సార్ ఇది చాలా అన్యాయం సార్ ఇది మెయిన్ అపోజిషన్ పార్టీగా ఉన్నటువంటి బాధ్యతయుద్ధమైనటువంటి పొజిషన్లో ఉండి వారు బాధయుతంగా ప్రవర్తన చేస్తే బాగుంటుంది ఇది మంచి పద్ధతి కాదు నిన్న కూడా మీ ప్రవర్తన వల్ల మా అవకాశం పోగొట్టుకున్నాం మేము నిన్న మాట్లాడవలసినటువంటి నిన్న మీరు మీ వల్ల మేము మాట్లాడవలసినటువంటి అప్రాపరేషన్ బిల్ మాట్లాడలేకపోయినాం గత పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ధ్వంసం చేసిన ఆర్థిక వ్యవస్థను ఏ రకంగా ధ్వంసం చేసిండ్రో చెప్పుకునే అవకాశాన్ని ఇవ్వకుండా మీరు నిన్న మిమ్మల్ని అడ్డుకున్నారు ఈ రకమైనటువంటి పద్ధతి మధ్యది కాదు ఈ సభ మీకోసం నడుస్తలేదు ఈ సభ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికి చూస్తూ ఉన్నారు యావత్ తెలంగాణ ప్రజలు మనవైపు చూస్తా ఉన్నారు ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తున్న సమయంలో ఈరోజు మరి అమూల్యమైనటువంటి సమయాన్ని ఈ రకంగా వృధా చేయడం మంచిది కాదు దీన్ని దీన్ని నేను ఈ రోజు పూర్తిగా ఖండిస్తా ఉన్నాం పూర్తిగా ఖండిస్తా ఉన్నాం ప్రతిపక్ష పాత్ర మీరు పోషిస్తే బాగుంటుంది ఇది మంచి పద్ధతి కాదు మేము మాట్లాడేటువంటి అవకాశాలు మాకు రావాలా మేము ఈ రోజు ఈ సభకు వచ్చాం రేపటితోటి చివరి రోజు ఉన్న ఈ రెండు రోజులు కూడా ప్రజా సమస్యలు మాట్లాడకుండా ప్రజా సమస్యలు మాట్లాడకుండా అడ్డుకోవడం మంచి పద్ధతి కాదు మీకేమైనా ఉంటే మీ సీట్లోకి కూర్చొని మీ హక్కులను మరి మీ స్థలంలో కూర్చో మీరు మాట్లాడండి తప్ప ఈ రకంగా అడ్డుకోవడం అనేది మంచి పద్ధతి కాదు దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను మీరు మీ స్థలానికి వెళ్ళండి ఈ సమయంలో అడ్డుకోవడం మంచిది కాదు మీకు ఇష్టం మీ కూడా వాకౌట్ చేయండి కానీ స్టార్ట్ చేయడం మంచిది కాదు అని చెప్పి నేను చర్య ఉన్నాను థ్యాంక్ యూ అధ్యక్ష